హలో ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కోసం నేను కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఈ లాంగ్ హారం వచ్చేసి మనకి 3 తులాల్లో అవుతున్నాయి. కొంచెం మనం సన్నగా చేపించుకుంటే 2.5 తులాల్లో కూడా ఈ కలెక్షన్స్ అవుతున్నాయి. ఈ లక్ష్మీదేవి యూ డిజైన్లో, యూ షేప్లో వచ్చే డిజైన్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. ఎందుకంటే కొంచెం షార్ట్ లెంత్ మనం చోకర్ పెట్టి ఇంకోటి నల్ల పూసలు వేసుకున్న తర్వాత ఈ యూ టైప్లో ఉన్న లాంగ్ హారం వేసుకుంటే చాలా లుక్ వస్తుంది కదా. ఇప్పుడు ఈ కలెక్షన్ ట్రెండింగ్లో ఉంది. మీకోసం ఈ కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఇవి మనకి 2.5 నుంచి 3 తులాల వరకు అవుతున్న కలెక్షన్. కొంచెం మనం హెవీ వెయిట్లో చేపించుకోవాల్సి ఉంటే 4 తులాల నుంచి 5 తులాల వరకు అవుతుంది. ఇది మనకి మెడ వరకు వస్తుంది. తర్వాత బ్యాక్ సైడ్ మొత్తము మనం చైన్ చేపించుకోవాల్సి ఉంటుంది. ఈ లాంగ్ హారం కలెక్షన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి కలెక్షన్స్ కావాలో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.